ఇక్కడ ఒక చిన్న రహస్యాన్ని కానీ మీరు గుర్తుపట్టగలిగితే ఈ ట్రైనింగ్ కూడా మీకు సూపర్గా ఉంటుంది. శిక్షలా కనపడే ఈ శిక్షణం కూడా చాలా హాయిగా ఉంటుంది. ఆ ఒక్కటి మీరు తెలుసుకుంటే, ఆల్రెడీ మీకు తెలుసు, నేను చూపిస్తే ఓహో అనుకుంటారు అనమాట. అంతే, ఏం లేదు, ఏం లేదు. పిలిచిన వాడు నమ్మదగిన వాడన్న రహస్యాన్ని ఎరిగి పూర్తిగా ఆయన చేతికి నిన్ను, నీ పరిస్థితులను, నీ ఇంటి వారిని అప్పగించి విశ్వాసము ఆయన మీద ఉంచి ఆ విశ్వాసమును బట్టి విశ్రాంతి పొందడం నేర్చుకో. అన్నీ ఆయనే చూసుకుంటాడు. ఇక అది అర్థమైందా? మళ్ళీ ఒకసారి చెబుతా, అర్థం కాదులే, నాకు తెలుసు కదా, నేను చెబుతా మళ్ళీ. ఇప్పుడు సమస్యలు ఉన్నాయి, నలిగిపోతూ ఉన్నారు. కొంతమంది నైట్ నిద్ర కూడా పోరు, ఆలోచిస్తూ ఉంటారు. ఎందుకంటే పెద్ద సమస్య, మరి ఏం చేయాలా? రైట్, పరిష్కారం ఏం లేదు. తెల్లవార్తలు మేలుకుంటే మాత్రం ప్రయోజనం ఏముంది? దేవునికి స్తోత్రం. అవునా? ఎటు దారి లేదు. ఉన్న ఆస్తి కొంచెం అయిన అప్పులేం డబలు, ఇది అమ్మినా పోదు, ఇంకేం చేసినా పోదు. దానికోసం తిండి మానుకుంటే ఫాయిదా ఏంటి? ఫాయిదా అంటే ప్రయోజనం. అవునా? నిద్ర మానుకుంటే ఫలితం ఏముంది? ఏముంది? అవునా? ఇంకొకటి అంటే జస్ట్ అప్పుల మీద పోల్చి చెబుతున్నా, అప్పులు తీసుకున్నవాడు కళగా ఉన్నంత వరకు ఇచ్చినోడు అడగడు. దేవునికి స్తోత్రం కలుగును కాక. అమ్మో, అంత అప్పుల ప్రసంగం జరుగుతుంది అనుకోకండి. అప్పు తీసుకున్నోడు కళగా ఉన్నంత వరకు, నవ్వుతా తిరిగినంత వరకు, మంచి వస్త్రాలు కట్టి శుభ్రంగా కనపడ్డంత వరకు ఇచ్చినోడు అడగడు, అడగడు. ముఖం మారి భేద వస్త్రాలు వచ్చి ముఖం విషన్న వదనం చేసుకుని తిరుగుతున్నాడు అనుకో, వీడి పని ఏదో అయిపోయినట్టుంది, ఎందుకైనా మంచిది ముందు మన సరుకు మనం లాక్కేసుకుందామని వచ్చి ఎగబడతారు. కాబట్టి అప్పులు తీసుకున్న వాళ్ళు కళగా ఉండండి. చాలా భలే సూత్రం చెప్పామన్నానా అని కాదు, నువ్వు చేయలేవు, నీ వల్ల కాదు, ఇరుక్కుపోయావు, ఎట్లా బయటపడాలి అర్థం కావట్లా. అక్కడ యేసయ్య ఏం చెబుతున్నాడంటే, ఇప్పుడు నువ్వు నా సొత్తు, నేను నిన్ను ప్రేమిస్తున్నానని నీకు నమ్మకం ఉందా అంటాడు. ఉంది ప్రభా. ప్రేమించే నిన్ను అపచెప్పనన్న నమ్మకం నీకుందా అంటాడు. ఉంది నాయన. అట్లయితే నోరు మూసుకొని, నోరు మూసుకొని కాదు, నోరు తెరిచి అన్నం తిని నోరు మూసుకొని నిద్రపో అంటాడు.
సింపుల్. తిండి మానుకోవద్దు, ఏదన్నా స్పెషల్గా నాతో గడపాలంటే ఫాస్టింగ్ ఉండు, కానీ అనవసరంగా మానుకోవాకు, నువ్వు తింటే నాకు సంతోషం అంటాడు. అర్థమైందా? ఇప్పుడు మనకి చిన్నప్పుడు మన పిల్లల అనుభవం చూద్దాం. మనకేదో వస్తువు కావాలి, రేపు టీచర్ అడిగింది, లేకపోతే తంతానంది. నాన్నకి చెప్పాం, ఖచ్చితంగా రేపు నువ్వు స్కూల్కి వెళ్ళే టైం కల్లా నీ ముందు ఉంటుందరా అన్నాడు. అయినా సరే తిండి తినకుండా కూర్చున్నావు అనుకో, నానేమంటాడు? తిన్నానా తిన్నానా అంటాడు. కాదు నాన్న, రేపు అది నేను తెస్తానన్నాగా, తిన్నానా అంటాడు. సరే నాన్న అని మళ్ళీ పోయి పక్కన కూర్చొని అంటే అప్పుడు తర్వాత నాన్న వచ్చి ఏమంటాడు? ఎరా ఏంది? కాదు నాన్న, రేపు అది నేను తెస్తానన్నా కదరా. ఎరా నా మీద నమ్మకం లేదా? కాదు నాన్న ఉంది, మళ్ళా నువ్వు మర్చిపోతావు. రేపు అవసరమైతే సెలవు అయినా పెడతారా, నువ్వు రారా తినరా. సరే నాన్న తింటా నాన్న, అంత మాట అన్నావు ఇంకా చాలే నాన్న, తింటాలేనా, రారా నీకు దండం పెడతా, రారా నాకు ఆకలి అవుతుంది, రారా తినరా అంటాడు. అంటే ఆకలి కావట్లేదు నాన్న. ఎందుకు కావట్లేదురా, నువ్వు మనిషి కాదా? నాకే అవుతుందిరా, నీకెందుకు కాదు? మధ్యాహ్నం కూడా తినలేదంట. తినలేదు కానీ ఆకలి లేదు. రే ఎందుకు అటు కూర్చున్నావుదా? కాదు నాన్న రేపు అది అన్నాడు నీకు. ఇక నాన్న ఓర్పు పోయి ఏమంటాడు తెలుసా? లాగి ఒకటి బీగుతాడు పెట్టామని. పనికి మనలోడా ఎన్నిసార్లు చెప్పారు అంటాడు. అప్పుడు రేపు ఆ వస్తువు కోసం సగం ఏడుపు, తన్నులు తిన్నందుకు సగం ఏడుపు, రెండు ఏడుపులు కలిపి అన్నాడు. అవునా? నాన్న తృప్తిగా తింటాడు ఆ కండిషన్లో? బాధపడతాడు కదా, బాధపడతాడు. నాన్న తెస్తానన్నాడు, ఒకటికి రెండు సార్లు చెప్పా, కన్ఫామ్ అని నమ్మినోడు తృప్తిగా తింటాడు, హాయిగా నిద్రపోతాడు. ఏమండి, ఈ భూ సంబంధమైన నానే అంత రోషంగా ఉండి అంత పట్టింపుగా ఉంటే ఆ నాన్న మరి ఇంకా ఎక్కువ రోషం గలవాడు కదా, ఇంకా ఎక్కువ మన విషయంలో పట్టించుకున్నాడు కదా. అమ్మ కడుపులో నుంచి నువ్వు బయటికి రాగానే నువ్వు రెడీ చేసుకున్నావు ఆహారం. అమ్మ కడుపులో నువ్వు నేను ఉండగానే మనం బయటికి రాగానే మనకు ఆకలైద్దని మన చిన్ని పొట్టకు కావాల్సిన పాలు అమ్మ దగ్గర రెడీ చేసి పెట్టాడు ఆయన.
ఇక అక్కడి నుంచి అడుగడుగున అడుగడుగున నీకు తోడై ఉండి ఈ మజిలీకి నువ్వు వచ్చిన దాకా నిరంతరం నీ కార్యాలు సఫలపరుస్తూ, ఎన్నోసార్లు మరణం అంచు దూరం, అడుగు దూరంలో, అంగుళం దూరంలో నీకు వెళ్ళిపోయినా అన్నిటి నుంచి తప్పించుకొని వచ్చి ఇంతవరకు నడిపించినోడు ఆయన కాదా? నువ్వు ఆయన ఎరగనప్పుడే నిన్ను ప్రేమించి కాపాడాడే. ఎరిగిన ఈ దినాన నిన్ను వదిలేస్తాడా? శ్రద్ధ చేస్తాడా? వెర్రితనం కదా. కాబట్టి నిజంగా విశ్వసించిన వాళ్ళు దేవునికి సమస్యను అప్పగించి మోకాళ్ళుని ప్రార్థన చేసి, అదొక సూత్రం. ఆయనకి రిపోర్ట్ రాయ్, అప్పచెప్పేసాయి, ప్రశాంతంగా వెళ్ళి తిను. నువ్వు తిని విశ్రాంతి పొందావనుకో, ఆయనకి ఒక నమ్మకం వచ్చేస్తుంది. ఏంటంటే నా బిడ్డ పూర్తిగా నా మీద డిపెండ్ అయ్యింది, డిపెండ్ అయ్యాడు కాబట్టి ప్రశాంతంగా ఉన్నారు, ఇక నేను డీల్ చేయాలనేది ఆయన రిస్క్ చేస్తాడు. కాబట్టి ఇప్పుడు ఏం చేయాలి? మర్యాదగా తినాలి. చెప్పండి, దిగులు పడి మనం ఏడిచి పక్కింటి వాళ్ళని కూడా ఏడిపించి ఎవడికి మనశ్శాంతి లేకుండా చేయకూడదు. స్తోత్రం. దేవా, నా దేవుడు నువ్వు ఉన్నావు, ఇంతవరకు నడిపించాక ముందు కూడా నువ్వే చూసుకుంటావు. సమస్య ఎంతదైనా కావచ్చు, సమాధానకర్తవి నీవు. నేను నమ్ముతున్నాను తండ్రి, నాకు విశ్వాసం ఉంది, నువ్వు నాకు తోడై ఉన్నావు. నీ అనుమతి లేకుండా నాకేది జరగదు, నీ సెలవు లేకుండా నాకేది సంభవించదు. సమస్తం నీ ప్రణాళికను అనుసరించి నడిపిస్తున్నావు, అలాగే దాన్ని కానీ నీకు అప్పగిస్తున్నాను తండ్రి అని అప్పగించి నువ్వు విశ్రమించినట్లయితే ఆయన సంతోషిస్తాడు. ఒక చిన్న వచనం, మీకు చాలా సుపరిచితమైన వచనం, రివర్స్లో చూద్దాం. ఓకేనా? 127వ కీర్తన, మీకు చాలా తెలుసు ఈ వచనం. 127వ కీర్తన. బైబిల్ మూసి మళ్ళీ చదువుతున్నాను అనుకో, అయిపోయింది, ఫినిషింగ్ టచ్ అని చెప్పేశాక. 127వ కీర్తన.
రెండవ వచనం. మీరు వేకువనే లేచి చాలా రాత్రి అయిన తర్వాత పండుకొనుచు కష్టార్జితమైన ఆహారము తినుచు ఉండుట వ్యర్థమే.
వ్యర్థమే.
తన ప్రియులు నిద్రించుచుండగా ఆయన వారికి ఇచ్చుచున్నాడు.
ఇప్పుడు చెప్పండి, తన ప్రియులు నిద్రించుచుండగా, అందరూ చెప్పండి, తన ప్రియులు నిద్రించుచుండగా నిద్రపోకపోతే అని రివర్స్ చూడండి కొంచెం అని అంటున్నాను. విశ్వాసం గలవారై కొద్దిగా రివర్స్ ఆలోచించండి. తన ప్రియులు నిద్రించుచుండగా ఆయన వారికి ఇచ్చుచున్నాడంటే విశ్వాసం గలవాడు ప్రార్థన చేస్తాడు, పట్టెడు అన్నం తింటాడు, దేవునికి అప్పచెబుతాడు. నిద్రపోకుండా ఆలోచిస్తున్నావు అంటే దేవుడి మీద ఆనుకోవటల్లా. నిద్రపోకుండా గందరగోళం అయిపోయి జుట్టు పీక్కుంటున్నావు అంటే దేవుని మీద డిపెండ్ కాల.
తిండి తిప్పలు పట్టకుండా గందరగోళం అయిపోతున్నావంటే నమ్మకం లేదు నీకు, ఒక కొలిక్కి తెస్తాడులే అని. అందుకే సొంతంగా ఫీట్లు చేస్తున్నావు, అందుకే పాటలు పాడుతున్నావు. నిజంగా నా మీద నీకు నమ్మకం ఉంటే వదిలేరా బాబు అంటాడు ఆయన. ఏం చేయాలి ఇప్పుడు చెప్పు తల్లి. యా, శిక్షణను అనుమతించిన ఆయనే, శిక్షణను అనుమతించిన ఆయనే దాని నుంచి ఎలా బయటపడాలో కూడా ఆయనే చూపిస్తాడని వచనం ఉంది. సమస్యను రప్పించిన ఆయనే అనుభవం కోసం దాని నుంచి ఎలా తప్పించాలో కూడా ఆయనే చూస్తాడని రాస్తుంది. నేను చెప్పాను, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయము 11, 12 వచనాల్లో ఈ మాటలు ఉంటాయి. సాధారణంగా మనుషులు కలుగు శోధన తప్ప మరి ఏదియూ మీకు సంభవించడం లేదు. శోధనతో పాటు శోధన నుంచి తప్పించుకునే మార్గం కూడా దేవుడు చూపిస్తాడని అక్కడ ఉంటుంది. దేవుడు కీడు విషయమై శోధింపబడనేరడు. కాబట్టి ప్రియులారా, ఎంతమంది లైన్లో ఉన్నారు? రైట్. పరలోక రాజ్యానికి నువ్వేమన్నా మెట్లేసుకున్నావా? పెద్దగా చెప్పు. అయిపోయింది. చెప్పండి. పరలోక రాజ్యానికి ఏమన్నా బిల్డింగ్ కట్టావా బాబేలు గోపురం లాగా? మరి ఎట్టబోతా? విశ్వాసాన్ని బట్టే. ఇందాకేం పాడావు? ఆత్మానంద భరితులమై ఆగమన కాంక్షతో ఎక్కడ యేసును చూస్తే క్షణం ఆనందమని ఎగిరెగిరి పాడు, ఎగిరిపాడు. అంటే నువ్వు ఏమన్నా ఫ్లైట్ వేసుకొని పోతావు, రాకెట్ వేసుకొని పోతావు, ఎట్ట పోతావు? అంత డబ్బులు కూడా లేవు మన దగ్గర. మన ఎవరు బాగా సౌండ్ వాళ్ళు అడుగు, సముద్ర గర్భంలో పోయి ఇంత రాలా మరి పాపం. ఏమొస్తారు అయిపోయారు ఆడే. అట్టేమన్నా డబ్బులు పెట్టి ఏమైనా వెళ్తాం అయింది? No chance. విశ్వాసమును బట్టే ఆయన వస్తాడు, తీసుకెళ్తాడని నమ్మి ఎదురు చూస్తున్నావుగా. వచ్చి ఏ ఫ్లైట్లు రాకెట్లు లేకుండా మేఘాల మీద నిన్ను తీసుకొని పోయే అంత కెపాసిటీ ఉన్నోడికి ఇప్పుడు నువ్వు ఎదుర్కొంటున్న వాటిని తప్పించడం చేత కాదా చెప్పు? చేత అయితే మరి ఎందుకని నువ్వు గందరగోళం అవుతున్నా, పేషెంట్ అవుతున్నా? ఏంది? కొంతమంది అట్ట అయిపోతున్నారు. మరి ఏం చేద్దాం? అవ్వాల్సిన అవసరం లేదు. ఎగ్జామ్స్ ఉన్నాయా? అరే దానికోసం ఎందుకు చదువు, నీ పద్ధతి ప్రకారం నువ్వు చదువు, రాయి అంతే ధైర్యంగా. మిగిలింది ఆయన చూసుకుంటాడు. చిన్నదో పెద్దదో ఏదో ఒకటి చేస్తున్నావా చెయ్యి, తర్వాత స్టెప్ ఆయన చూసుకుంటాడు, నువ్వు ఎందుకు? కాబట్టి అందరినీ కూడా ఈ ఒక్క మాట చేత ధైర్యపరచాలని ప్రేరేపించబడి చెప్తున్నాను నేను. ఎన్ని పరిస్థితులు నీకు వ్యతిరేకంగా ఉన్నా అన్నిటినీ దాటించి నిన్ను గట్టెక్కించి ఇక్కడ నిన్ను గెలిపించి అక్కడ కూడా నిన్ను నిలబెట్టే దేవుడు నీకు తోడై ఉన్నాడు.
ఇది నిశ్చయం, ఇది నిజం అని నువ్వు నమ్మితే నీ మనశ్శాంతిని, నీ ప్రశాంతతని ఎవ్వడు పాడు చేయలేడు. అది యెషయా గ్రంథం చెప్పింది. ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో, ఆహా ఓయ్ అందరికీ తెలుసు, సగమే నేను చెప్పింది, మొత్తం ఎగబడి చెప్పేశారు చూసావా? మరి నిజంగా అట్నే ఉన్నారా? అది జనానికి బెదర్. ఎవని మనసు నీ మీద ఆనుకొనునో, నా మనసు కాదు, వాని మనసు నీవు పూర్ణశాంతి గలవానిగా చేస్తూ. మరి నీ మనసు? నా మనసు ఆనుకోలేదులే. పాటేమో అతికాంక్షణీయుడ, పాడండి. ఆనుకున్నారా? ఆనుకుంటే ఆ ఆనందం వేరు కదా. ఇక ఆవేదన ఉండదు, ముఖంలో వికారం ఉండదు. కొంతమంది ముఖాలు ఉంటాయి, అబ్బా అబ్బా ఎంత చూద్దామన్నా ముఖాలు మారవు. ఎప్పుడన్నా చూడు, ఆస్తులు పోగొట్టుకుని పెట్టి పెడతారు కదా, సంతోషం ఉండదు. దేవుని బిడ్డ అంటే ఏంది? దేవుని సంబంధం అంటే ఏంటి? ప్రతికూలతలు ఉన్నా, పెను తుఫాన్లు ఎదురైనా నా ప్రభు నాకు తోడై ఉన్నాడు, నా ధైర్యం ఆయన. కాబట్టి ఎలాంటి సుడిగుండంలో నువ్వు ఉన్నావు తమ్ముడా, చెల్లి, అక్క, అన్న, కృంగిపోవద్దు. ఎలాంటి ప్రతికూలతలు, ఎలాంటి జబ్బుతో ఉన్నావు, ఎలాంటి రోగంతో ఉన్నావు, ఎలాంటి సమస్యతో ఉన్నావు, అనుమతించిన దేవుడు అనుభవ పాఠం నువ్వు నేర్చుకున్నాక ఉంచమన్నా ఉంచడు, తీసేస్తాడు. కృంగిపోవద్దు, కలత చెందొద్దు, విశ్వాసం వేడొద్దు. మాటలు చెప్పడం కాదు, ఆనుకున్నాను ఆనుకున్నానని పాటలు పాడటం కాదు, ఆనుకొని చూపించాలా. అర్థమైందా? అలా ఆనుకుంటేనే నిన్ను మోయగలుగుతాడు. ఇట్రా ఎవరో ఒకరు రండి. నీ మీదే ఆనుకున్నాను నాయన, నువ్వే మోయాలి నన్ను అని నేను పోతున్నాను అనుకో. ఇప్పుడు ఎవరు ఎవరి మీద అనుకున్నట్టు? మన వాళ్ళ వ్యవహారం అంతా ఇంతే ఉంటుంది. ఏసై మీదే నీ మీదే అనుకున్నాను నాయన అని చెప్పి ఆయన పట్టుకుని లాక్కొని పోతుంటారు. నువ్వు అనుకుంటే నిజంగా ఇక కాళ్ళు కింద ఉండకూడదు, ఆయన చంకనెక్కి కూర్చోవాలా. నాకు తెలియదు నువ్వేం చేస్తావో, నీ మీదే అనుకున్నా, అందుకే ప్రశాంతంగా తింటున్నాను, రిలాక్స్ అవుతున్నా, ప్రార్థన చేస్తున్నాను. ఈ కీలకమైన విషయం ఎవరికైతే అర్థమైద్దో వారి ముఖాల్లో వికారం కనపడదు. అనవసరంగా ఆలోచించి తెచ్చుకున్న రోగాలు కూడా స్వస్థపరచబడతాయి, బాగుపడతారు. ఆఖరికి నేను చెప్తున్న ఫైనల్, కోల్పోయిన మీ వారిని కూడా తప్పకుండా నీ ముందు నిలబెడతాడు ఆయన. ఇక్కడ కూర్చున్న వాళ్ళు తమ వారిని ఎవరైనా లాస్ అయి ఉంటే, కోల్పోయి ఉంటే వాళ్ళని సహా తెచ్చి నీ ముందు నిలబెట్టే దమ్మున్నోడు యేసయ్య. తాత్కాలిక ఎడబాటు కోసం నువ్వు గందరగోళం అయిపోయావు, ఏడ్చావు, మొత్తుకున్నావు, కృంగిపోయావు. ఎక్కడికి పోయాడు, ఎన్ని రోజులైంది, ఇదిగో ఇంకొండు, ఇంకెడబాటు లేదు, ఇక నిత్యత్వం అంతా. మా అన్న అన్నావు, మా తమ్ముడు అన్నావు, నా భర్త అన్నావు, నా బిడ్డ అన్నావు, నా భార్య అన్నావు, నా తల్లి అన్నావు, నా తండ్రి అన్నావు, ఇదిగో మొత్తం ఉన్నారు చూడు.
శాశ్వత కాలం ఇక మీరు కలిసే ఉంటారు పో. కాబట్టి ఎవ్వరు ఎందును గూర్చి కూడా కలత చెందే అవసరం లేకుండా అన్నిటికీ చాలినవాడు నా యేసు. ఓకేనా? కాబట్టి ఈ అనుభవాలన్నీ పొందుకున్న తర్వాత రేపు అక్కడ సింహాసనం ఎక్కితే న్యాయం జరిగిద్ది కనుక, ఈ అనుభవాలు లేకుండా ఎక్కితే దూతలకు మనం చెప్పడం కాదు, వాళ్ళు మనకు చెబుతారు. అవునా? అందుకే మనల్ని ప్రేమించి ఇలా చేశాడు. తగిన కాలం అంతా తప్పకుండా ఇది ఎరిగిన వాడినైనందున డైరెక్ట్గా వాడిని అక్కడ చూపించకుండా దేవుడు నాకు ఇచ్చిన కుమారుణ్ణి ఇక్కడికి దేవుని నడిపింపుతో పంపించా. అక్కడ మొదలుపెట్టా ఈ టోటల్ మ్యాటర్ మొత్తం. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఇప్పుడు షాలేం రాజు గారు అబ్బాయి అన్న అంటే కొంచెం హడావుడి ఉంటుంది, అక్కడే ఉంటుంది కదా. ఈడ దాకెందుకు, దగ్గర దగ్గర 160 కిలోమీటర్లు ఏముంది. సండే వచ్చింది ప్రతిసారి వాడు ఇంటికి చేరేటప్పుడు 3 గంటలు అయిద్ది. మధ్యలో 2-3 సార్లు ఫోన్ చేస్తే ఏడదాకా వచ్చావరా అని. విజయవాడ దాటాను నాన్న, ఏడదాకా వచ్చావరా, గుంటూరు దాటాను నాన్న, ఏడదాకా వచ్చారా, ఎడ్లపాడు దాటాను నాన్న, మా పేట దగ్గరలో ఉంటుంది ఎడ్లపాడు అని. ఇప్పుడు ఇక అడిగే ఓపిక కూడా లేదు. ప్రార్థన చేసి వాడిని దేవుడికి అప్పచెప్పి నువ్వే తీసురా నాయన క్షేమంగా నిద్రపోతున్నా. మరి నేను తిరిగి తిరిగి అక్కడిక్కడ ప్రకటించి నేను వచ్చి ఉంటా కదా. అంటే ఇంటికి చేరేటప్పటికి 3 అవుతుంది. పడాలవాడు వ్యక్తిగతంగా ఒక ఆత్మను సంపాదించడానికి ఎలాంటి ప్రసవ వేదన ఉంటుందో వాడు అనుభవిస్తేనే రేపు విస్తారమైన ఆత్మల ముందు నిలబడ్డా కూడా వాడికి ఆ విలువ తెలిసిద్ది. ఆ అనుభవం ఉంటేనే వాడు రేపు అక్కడ నిలిచి నాతో పాటు ప్రకటించడానికి అర్హుడవుతాడు. ఆ అనుభవం లేకపోతే వాడు వ్యర్థుడవుతాడు కనుక వదిలేశారు. ఆ అబ్బాయి బిల్డప్కు తగ్గట్టు ఉండాలని ఏం సెట్టింగులు చేయలే. ఒక ఇంట్లో పెడుతున్నా నానంటే మరి షాలేం రాజు గారు అబ్బాయి అంటే మరి హడావుడు ఉండాలి కదా అని ఏం లే. 2.5 సంవత్సరాలు దగ్గర దగ్గర అయింది. ఇంట్లో ఒక ఇంట్లో, ఆ ఇంటి నుంచి ఇంకొక ఇంట్లో, అక్కడి నుంచి ఒక చిన్న రేకుల షెడ్లు, అక్కడి నుంచి ఒక సామాన్య సేవకుడు ఎలాగైతే ఒక్కొక్క ఆత్మ ఒక్కొక్క ఆత్మ కోసం కష్టపడి లైన్లోకి వస్తాడో అలా రావాలి. అప్పుడే వాడు రేపు ఎంతకైనా చేయగలుగుతాడు దేవుని పని. ఈ అనుభవాలు లేనప్పుడు వాడు చేయలేడు. అందుకే ఇక్కడ విలువలు బిల్డప్లు ఏం పట్టించుకోకుండా పంపించి దేవుడి కృపను బట్టి ఇక్కడ చేయించాను. అలాంటి స్థితిలో వాడు వచ్చినప్పుడే నేను వాడి గురించి చెప్తానని స్టార్టింగ్లో నేను లైవ్లో చెప్పున్నాను అక్కడ మెయిన్ చర్చ్లో. ఇప్పుడు ఆ మెట్టు ఎక్కి నాకు అది చూపించాడు కనుక దేవుడు ఆ చిన్నవాడిని వాడుకొని ఇప్పుడు వాని గురించి నేను మాట్లాడాను. అది కూడా వాడు పరిచర్య చేసిన ప్రదేశంలో అక్కడికి వచ్చి నేను మాట్లాడా.
ఇది పద్ధతి. ఇదంతా కలిసి దేవుడు ఏ పందా అయితే తీసుకున్నాడో మన విషయంలో, నా పిల్లల విషయంలో కూడా నేను అదే పందా తీసుకోవడానికి కృప చూపాడు. దాన్ని సక్సెస్ చేశాడు. ఆయనకి మహిమ. ఈ బిడ్డ ప్రయాస ఫలం మీ అందరి ముందు నిలబడడానికి అవకాశం దొరికింది. ఓకే, రైట్. కాబట్టి ఒక్కసారి మోకాళ్ళ మీదకి వద్దామా? మోకరించవచ్చా? ఇబ్బంది ఏం లేదా? మీరు కూడా మంచి మనసు కలిగిన వాళ్ళండి. ఇక్కడ పరిసరాలు ఎలా ఉన్నాయి, పరిస్థితులు ఎలా ఉన్నాయి, ప్రదేశం ఏంటని ఏమి లక్ష్య పెట్టాల. అన్నీ పక్కన పెట్టి దీన మనసుకులై తగ్గించుకొని వచ్చారు. ఆ మోకాళ్ళ మీద ఉండే అవకాశం లేని వాళ్ళు పైకి లేచి నిలబడండి. మోకాళ్ళ మీద ఉండే అవకాశం లేని వాళ్ళు పైకి లేచి నిలబడండి. మోకాళ్ళు ఉండగలిగే అవకాశం ఉన్న వాళ్ళు మోకాళ్ళ మీద ఉండండి. టోటల్ దేవుని ప్లాన్, ప్రణాళిక మొత్తం కూడా ఈరోజు వివరణాత్మకంగా తెలుసుకున్నాం దేవుని కృపతో. ఎవరు ఏ పరిస్థితుల్లో ఉన్నా కృంగిపోవద్దు, కలత చెందొద్దు. మీకోసం ప్రార్థన చేస్తాను. ఇంకా ఇక్కడ ఉన్న వాళ్ళలో ఎవరైనా దేవుని కుమారులుగా, దేవుని కుమార్తెలుగా మార్చబడకపోతే జాగ్రత్త. యేసయ్య రెండో రాకడ వస్తుంది. నమ్మి బాప్తిస్మం పొంది ప్రభువుని సేవించి ఆయన వెంబడించిన వారందరూ కూడా ఎత్తబడబోతున్నారు. ఆయన లక్ష్య పెట్టని వాళ్ళు, సువార్త నమ్మని వాళ్ళు, తృణీకరించిన వారు విడవబడబోతున్నారు. నమ్మి రక్షింపబడి ధన్యులు కండి. ఇంకా ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా నేను ఇంకా మారు మనసు పొందలేదన్నా, లేదా మారు మనసు పొందాను కానీ నేను ఇంకా బాప్తిస్మం పొందలేదన్నా అన్నవాళ్ళు ఎవరైనా ఉంటే ఈరోజు ఒక తీర్మానం చేయండి. ఈ కూటమి సందర్భంగా ఒక తీర్మానం చేయండి. తప్పకుండా నీవు రక్షింపబడాలి, మారు మనసు పొందాలి, పాపక్షమాపణ నిమిత్తం బాప్తిస్మం పొందాలి, పరిశుద్ధాత్మను పొందాలి. నువ్వు దేవుని కొరకు బ్రతకాలి, దేవుని బిడ్డగా, దేవుని కొడుకుగా, దేవుని కూతురుగా అందుకు తగిన జీవితాన్ని జీవించాలి. త్రోవ తప్పిపోతున్న సమాజానికి నువ్వు మార్గదర్శివి కావాలి. ఎలా బతకాలో తెలియని నేను దేవుని కొడుకుని కూతుర్ని కావాలని నిర్ణయానికి వచ్చాను, దేవుని కొరకు బతకాలని నిర్ణయించుకున్నాను. నా బాప్తీసం కోసం ప్రేయర్ చేయాలంటే నీ కుడి చేతిని ఎత్తి చూపించు, నేను నీ కోసం ప్రార్థన చేస్తాను ఈ బాప్తీస్మం కోసం. రైట్. ఎత్తిన ప్రతి చేతిని నా ప్రభువుకి అప్పచెప్తా. పరిశుద్ధ తండ్రి, నీకు వందనాలు. ఈరోజు నీ రక్తములో కడగబడి పరిశుద్ధపరచబడి నీ రాజ్య వారసులు కావడానికి, దేవా నీ కుమారుడుగా కుమార్తెగా మార్పు చెందడానికి, ఈ లోకం కాదు ఇంతకంటే శ్రేష్టమైన ఆ లోకం మా కోసం సిద్ధపరిచావు కనుక అందులో ప్రవేశించడానికి యుగయుగాలు నీతో ఉండే ఆ బంగారు భవిష్యత్తును స్వతంత్రించుకోవడానికి, ఈ అల్ప జీవితాన్ని త్యజించి నిన్ను హత్తుకోవడానికి ఇదిగో అనేక మంది చేతులెత్తి తీర్మానాన్ని ప్రకటించారు. ఎంతమంది అయితే చేతులు ఎత్తారో వారందరినీ, వారి దోషములన్నింటినీ నీ రక్తములో కడిగి శుద్ధీకరించు. వారి జన్మ కర్మ పాపములన్నీ తుడిచివేయి. ఒక నూతన అధ్యాయం వారి జీవితంలో ప్రారంభం కావాలి. ఎవడైనా నువ్వు క్రీస్తు యేసునందు ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో సమస్తము క్రొత్తవాయనన్నట్లుగా నా ప్రభువ, ఈ బిడ్డలు నూతన పరచబడాలి, నూతన జీవితాన్ని పొందాలి, నూతన జీవాన్ని పొందాలి. ఎంతమంది అయితే తీర్మానం చేసుకున్నారో వారందరినీ కూడా నీ రక్తముతో కడిగి శుద్ధీకరించు, రక్షణానందం దయచేయి. మిగిలిన బిడ్డలు కూడా ఈరోజు నీ సత్యమంతా తెలుసుకున్నారు. ఎందుకు తమ పరిస్థితులు ఎలా ఉన్నాయో, తమ జీవితాలు అలా ఎందుకు అవుతున్నాయో అన్నీ కూడా తెలుసుకున్నారు. మరి ఆ ప్రతికూల పరిస్థితులు ఎలాంటి మనసు కలిగి ఉండాలో కూడా తెలుసుకున్నారు. నీ మీద ఆనుకున్నవాడు పూర్ణ శాంతి పొందుతాడు, ఆనుకోని వాడు అశాంతిలోనే బ్రతుకుతాడని. ఆనుకున్న వాడిని బట్టి సంతోషిస్తావు, నీ మీద ఆధారపడకపోతే వాని విషయంలో నీకు దుఃఖం కలుగుతుందని ముక్కుసూటిగా మాట్లాడావు. బిడ్డలందరినీ కూడా జ్ఞాపకం చేసుకుని దీవించి, అంతేకాదు ఒక దైవజనుడు తన పిల్లల విషయంలో కలిగి ఉండాల్సినటువంటి మెళకువ ఏదైతే ఉందో ఆ విషయం కూడా ఈరోజు సేవక గణానికి నేర్పాం. సేవకులం అయినంత మాత్రాన మా పిల్లల్ని ఘనపరచడం కాదు, వారు కూడా వ్యక్తిగతంగా కష్టపడి ఒక్కొక్క ఆత్మని ఒక్కొక్క ఆత్మని సంపాదించడానికి ఎంత వెల చెల్లించాలో, ఎంత ప్రయాసపడాలో, ఎన్ని బాధలు పడాలో అభ్యాసం నేర్పాలనే విషయాన్ని దైవ జనాంగం కూడా ఈరోజు నేర్చుకున్నారు. మాకు కూడా నా ప్రభు మా అందరి తండ్రిగా భూమి మీద మాకు అనేక అనుభవాలు ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత మమ్మల్ని అందరినీ కూడా యుగయుగాలు వాడుకోబోతున్నాం. నీ సింహాసనం మీద మమ్మల్ని కూర్చుండబెట్టుకునబోతున్నావు. నీకు స్తోత్రమయ్యా. అందుకు తగినట్టుగా మేము కూడా సిద్ధపడటానికి మాకందరికీ సహాయము చేయమని, మందిర ప్రతిష్టలో నా ప్రభా నీ సన్నిధి తోడుగా ఉంచి ఆశీర్వాదకరంగా ఈ కార్యం నెరవేర్చమని యేసుక్రీస్తు నామములో వేడుచున్నాం తండ్రి, ఆమేన్.